స్నేహితులందరికీ శుభోదయం అండి. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. ఇదేంటంటే సమ్మర్ అని ఫ్రిడ్జ్లో గిన్నెతో వాటర్ పెట్టానండి. అది రౌండ్గా ఒక దీనిలో వచ్చి మళ్ళీ కటింగ్ అర్ధచంద్రాకారంలో ఒక హ్యాండ్ బ్యాగ్లా ఉందండి.
జారు.
చూడండి, సెల్ఫ్ మీద పెడితే ఎలా తిరుగుతుందో, చాలా అందంగా ఉందండి.
ఆ? ఏయ్!
అదే చాలా సంతోషం అనిపించింది.
ఏయ్!
మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీశాను.
భలే తిరిగింది రౌండ్గా.
చూడండి, అది ఉండండి ఎలా తిరుగుతుందో రౌండ్ సర్కిల్ లాగా.
ఏ మళ్ళీ తిరుగుతుంది. నువ్వు చెయ్యి పెట్టకు,
నేను పెట్టను, తీస్తాను.
ఇది తిప్పుతున్నాడు బాబు.
పడిపోతుంది.
ముందైతే తనకి తానుగా తిరిగింది.
ఆ, ఆ, ఆ.
చాలా అందంగా ఉంది, క్యూట్గా.
మరి చేతులు అది చాలు.
దాంట్లో వినాయకుడు బొమ్మలు ఉంటాయి, కీ చైన్స్ ఉంటాయి, పెట్టానండి.
ఎడిట్ చేయండి మరి, ఎడిటింగ్.
చాలా అందం అనిపించింది. ప్లస్ ఆ గిన్నెలో మళ్ళీ కూర్చోబెట్టాను. ఇదిగో వినాయకుడిని పెట్టాను.
గోడ మీద ఏదో మచ్చ ఉంది, అందుకని ఎత్తుతాను.
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చాలా షో పీస్లా ఉంది, ఒక ఆర్టికల్లా తయారయ్యింది. జస్ట్ వాటర్ ఫ్రిడ్జ్లో ఇది చూడండి ఎంత రౌండ్గా ఉండి మధ్యలో కృష్ణుడు ఫ్లూట్ ఊదినట్టుగా ఉంటుంది. మళ్ళీ వాటర్లో పెట్టి చిన్న కప్పులో చిన్న రింగు, ఎల్లో కలర్ రింగ్ ఉంటే వేసాను. అసలు చాలా రోజంతా చాలా మళ్ళీ అది కరిగిపోయి అర్ధచంద్రాకారంలో బోట్లాగా వచ్చిందండి. కృష్ణుడు వేణు ఊదినట్టు చుట్టూ మకర తోరణం అంటారు. హాఫ్ సర్కిల్ ఉంటుంది, ఇది ఫుల్ సర్కిల్ అండి. చూసి ఎలా ఉందో చెప్పండి. ఎంత అందంగా అనిపించిందో, చాలా మనసుకి చాలా హాయి అనిపించింది. ఇట్లా ఇంట్లో జస్ట్ ఒక చిన్న వాటర్ పెడితే దాన్ని అలా అన్ని రకాలుగా తయారైంది. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటివి ఏమైనా ఎప్పుడైనా జరిగాయా? జరిగితే షేర్ చేసుకోండి. చూసి ఎలాగుందో వీడియో చెప్పండి. Please like, share, subscribe, share, please support me. Thank you. చూడండి ఎంత అందంగా ఉందో.